ఈరోజు వాక్యం చాలా బాగుంది కదా. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన శ్రమను అనుభవించి రక్షణ మాత్రమే కాకుండా గొప్ప అధికారాన్ని కూడా ఇచ్చాడు. అవును.
పాస్టర్ గారు చర్చి తర్వాత మమ్మల్ని అందరినీ హాజరు కమ్మన్నారు. దేని గురించి? ఏం లేదమ్మా, ఈ విషయం డైరెక్ట్గా చర్చిలోనే చెప్పాలనుకున్నాను. కానీ ఇప్పుడిప్పుడే వస్తున్న ఆత్మలకు ఇబ్బంది కలుగుతుందని సంఘ పెద్దలతో మొదటిగా మాట్లాడి నిర్ణయం అందరి ముందు చెప్పొచ్చని మిమ్మల్ని పిలిచాను. విషయం ఏంటంటే ప్రేయర్ మీటింగ్ ఒకటి అరేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. మనం మీటింగ్స్ పెట్టక కూడా సంవత్సరం పైనే అయ్యింది కాబట్టి ఈసారి మళ్ళీ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. సువార్త కేవలం మన వరకే కాకుండా అనేక మంది తెలుసుకోవాలి. కాబట్టి మీ వంతు సహకారం ఎంతో అవసరం. మనం అన్ని విషయాలు చర్చించుకున్నాక విషయాన్ని సంఘంలో తెలియజేద్దాం. ఏమంటారు? తప్పకుండా పాస్టర్ గారు, దేవుని సువార్త విషయంలో ఆలోచించాల్సిందేముండదు, తప్పకుండా చేద్దాం. అదేంటి సార్, మా పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇంత సడన్గా అంటే ఎలా? ఇబ్బందేం లేదు రాజుగారు, మీ దగ్గరున్నంత ఇవ్వండి, బలవంతమేం లేదు. పేద విధవరాలు లేని దాంట్లో నుంచే రెండు కాసులు ఇచ్చింది. దేవుడు అందరికంటే తానే ఎక్కువ ఇచ్చింది అని ఎంతో సంతోషపడ్డాడు. మీరు చెల్లిస్తున్న ప్రతి పైసా దేవుని సన్నిధిలో లెక్కించబడుతుంది. వంద రేట్లుగా ఎక్కువ దీవెనలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ మీటింగ్స్ ద్వారా ఒక్క ఆత్మ రక్షించబడ్డా మన కష్టానికి ప్రతిఫలం దొరికినట్టే. ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోకంలో గొప్ప విందు జరుగుతుందని బైబిల్ చెప్తుంది. ఆ గొప్ప విందుకు మనమందరం ఒక కారణమవుతాం కదా. ఒక స్టేజ్ మీద సువార్త ప్రకటిస్తున్న వ్యక్తి మాటలు విని ఒక వ్యక్తిలో మార్పు వచ్చి రక్షణలోనికి వస్తే ఆ దీవెన ఆ స్టేజ్ మీద ఉన్న వ్యక్తికే కాదు, అక్కడ అలా వాక్యం చెప్పడానికి సహాయపడ్డ ప్రతి ఒక్కరికి ఆ దీవెన కలుగుతుంది. ఎందుకంటే మన దేవుడు ప్రేమామయుడు, మన ప్రతి కష్టాన్ని చూస్తాడు, దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. సరే పాస్టర్ గారు, మీరు చెప్పినట్టే చేద్దాం.
ఏంటి, మీటింగ్స్ కోసం ఫైవ్ థౌజండ్ ఇస్తానని ఒప్పుకున్నావా? ఎవరినడిగి ఒప్పుకున్నావమ్మా?
అది కాదే, మనం ఇస్తుంది దేవునికి కదా, దానికి వెయ్యి రేట్లు తిరిగి పొందుతాం.
అమ్మా, అదంతా కాదు, నువ్వు ఒప్పుకునే ముందు ఒక్క మాట నన్ను అడగాలి కదా.
పాస్టర్ గారు సడన్గా అడిగాడు. అప్పుడు మీటింగ్లో నుంచి వచ్చి నిన్ను అడిగి వెళ్ళి చెప్పాల్సిందా? నా కూతురి డబ్బు మీద నాకు ఆ మాత్రం అధికారం లేదా?
నాన్న జాబ్ పోయినప్పటి నుంచి ఇంట్లో నేనొక్కదానే పనిచేస్తున్నాను. ఆ డబ్బులు కూడా అలా ఇచ్చేస్తే ఈ నెలంతా ఏం తింటాం?
జ్యోతి, నీకు ఈ జాబ్ ఇప్పించిందే దేవుడు. ఆయనకు కృతజ్ఞతతో నువ్వే ఇవ్వాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నావేంటి? ఎంతోమంది జాబ్స్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కానీ నువ్వు ఒక్కసారి ప్రార్థించగానే దేవుడు నీకు ఈ జాబ్ ఇప్పించాడు.
ఏమో, ఇలా మీటింగ్స్కి నీ వంతు సహాయం చేయాలని ఆ జాబ్ ఇప్పించుండొచ్చు కదా. అంతేకాదు, నీ మీద కరుణతో నీకు ఈ జాబ్ ఇప్పించినందుకు నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. నువ్వంటే నాకెంతో ఇష్టం, నువ్వు లేకుంటే నేనేమైపోయేదాన్నో అని మాటలు మాత్రమే కాదు, ఆ ప్రేమను క్రియారూపంలో కూడా చూపించాలి. సువార్త ప్రకటించడం మన అందరి బాధ్యత. ఇవి అంత్యదినాలు. సువార్త ఇంకా ఎక్కువ ప్రబలాలి. మనం ఎలాగూ సువార్త బోధించడం లేదు, కనీసం సువార్త బోధించే వాళ్ళకైనా సహాయం చేద్దాం. అప్పుడు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగానైనా మనం సువార్త ప్రకటించిన వాళ్ళం అవుతాం.
సరేలే, నేను చెప్తే వింటావా? నీ ఇష్టం, ఏమైనా చేసుకో.
జ్యోతి, మీ అమ్మకు బాలేదని అర్జెంటుగా డబ్బులు కావాలని సిక్స్ మంత్స్ బ్యాక్ డబ్బులు తీసుకున్నావు. వన్ మంత్లో ఇస్తానన్నావు, ఇప్పటిదాకా లేదు. నాకు ఈ మంత్ కంపల్సరీ కావాలి. శాలరీ రాగానే నా అమౌంట్ నాకు ఇవ్వు.
ఇప్పుడు ఎలా? నా శాలరీ అంతా దేనికి దానికి సరిపోతుంది. సరే, ఈ నెల ఐదు వేలు మిగులుతాయిలే అని అనుకుంటే అవి కాస్త చర్చికి ఇస్తానని అమ్మ మాటిచ్చింది. ఇప్పుడు ఎలా? సరేలే, సరుకులు కొనే అమౌంట్లో టూ థౌజండ్ పక్కన పెట్టి తనకిచ్చేస్తాను. లేదంటే అమ్మ ఎలాగూ మీటింగ్స్కి ఇస్తుంది కదా, ఈ మంత్ దశమ భాగం ఇవ్వను, ఆ అమౌంట్ ఈ అమ్మాయికి ఇచ్చేస్తాను. ఏంటి, మీ అందరికీ శాలరీస్ హైక్ చేశారా? మరి నాకెందుకు చేయలేదు? నేను వెంటనే వెళ్ళి అడుగుతాను. Excuse me sir.
హా, చెప్పు.
సార్, అందరికీ శాలరీస్ హైక్ చేసి నాకెందుకు చేయలేదు?
ఎందుకు చేయాలి? లేటుగా ఆఫీస్కి వస్తున్నందుక? ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా ఏదో ఒక మిస్టేక్స్ చేస్తున్నందుక? ఎన్నిసార్లు చెప్పినా ఇచ్చిన ప్రాజెక్ట్స్ లేట్ చేస్తున్నందుక? ఏ కారణంతో ఇవ్వాలి? నీ అదృష్టం బాగుంది కాబట్టి నీకింకా ఇక్కడ జాబ్ ఉంది, లేదంటే ఎప్పుడో పోయేది. Now get out.
అది కాదు sir.
I said get out.
Jyothi, ఏమైంది? డల్గా కనిపిస్తున్నావు, ఒంటరిగా ఎలా కూర్చున్నావు? ఏం లేదు, ఊరికే అలా కూర్చున్నాను. నువ్వేంటి ఇలా? ఏం లేదు, అటుగా వెళ్తుంటే నిన్ను చూసి ఇలా వచ్చాను. మా ఆఫీస్లో మా సార్ అందరికీ శాలరీ హైక్ చేశాడు, నాకు తప్ప. ఎందుకని అడిగితే ఏవేవో మాట్లాడుతున్నాడు. నేనెంత కష్టపడ్డా ఆయనకు కనిపించదు, కానీ నేను కొంచెం లేట్ వచ్చినా ఆయనకు కనిపిస్తుంది. పోనీలే, ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం చేస్తాడేమో, దానికి బాధపడితే ఎలా?
నా పొజిషన్లో నువ్వుంటే ఇలా మాట్లాడదానివి కాదు. నాకు డబ్బులు ఎంత అవసరమో తెలుసా? పోనీ నేను పని చేయట్లేదా అంటే చేస్తున్నాను. టెన్ ప్రాజెక్ట్స్ వస్తే అందులో ఫైవ్ ప్రాజెక్ట్స్ నాకే ఇస్తాడు. అయినా నా శాలరీ హైక్ చేయలేదు. వర్క్ బర్డెన్తో కొన్నిసార్లు ప్రాజెక్ట్స్ డిలే చేశానని ఎన్నోసార్లు తిట్టాడు. అయినా నేను పట్టించుకోలేదు. ఎందుకంటే నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఇంట్లో అవసరాలకే అమౌంట్ సరిపోవట్లేదంటే అమ్మ చర్చికి దానికని దీనికని డబ్బులిస్తుంది. ఏమన్నా అంటే దానికి వెయ్యి రేట్లు తిరిగొస్తుందని అంటుంది. ఎలా వస్తుంది? కనీసం జీతం కూడా హైక్ అవ్వలేదు. మా జీవితాలు మారవు. ఎంత కష్టపడ్డా ఇంతే. ఇలాంటి మాటలే మన జీవితాన్ని బలి చేస్తాయి జ్యోతి. ఒక మాట చెప్తా విను. విశ్వాసం యొక్క బలం ఏంటని దేవుడు ఎన్నోసార్లు చెప్పాడు. మనం కూడా దేవుణ్ణి నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. కానీ క్రియారూపానికి వచ్చేసరికి కనిపించట్లేదు. అసలు విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసానికి దేవుడు ఎందుకంత బలాన్ని ఇచ్చాడు అంటే, ఎంతో ప్రేమతో దేవుడు నరుణ్ణి నిర్మించాడు. ఆ నరునిలో తనను తాను చూసుకున్నాడు. నాలాగే తను అధికారికంగా ఉండాలని ఆ నరునికి అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. భూమిని నిండించి ఏలుడని ఆశీర్వదించాడు. ప్రతి జంతువు మీద అధికారమిచ్చాడు. ఇలా ఎన్నో విధాలుగా సర్వహక్కులు నరులకి ఇప్పించాడు. ఒక్క అవిశ్వాసం నరుని స్థితిగతులను మార్చేసింది. ఒక్క అవిధేయత నరుని జీవన విధానాన్ని మార్చేసింది. దేవుడు చెప్పింది నిజమా, జరుగుతుందా అనే అవిశ్వాసం, ఏం కాదులే ఆ సాతాను చెప్పినట్టు మేము గొప్పవాళ్ళమవుతామేమో అనే అవిధేయత, అలా వాళ్ళ అధికారాన్నంతా సాతాను లాక్కుంది. అంత గొప్ప ఆధిక్యతను వాళ్ళు పోగొట్టుకున్నారు. నరులు బానిసలుగా బతుకుతున్నది దేవుడు చూసి తిరిగి వాళ్ళ అధికారాన్ని వాళ్లకు అప్పగించాలని అనుకున్నాడు. భూమి మీదకు అదే నరరూపిగా వచ్చి నరుడు చేస్తున్న, చేసిన, చేయబోయే ప్రతి పాపాలకు పరిహారంగా తన ప్రాణమర్పించి ఆ అధికారాన్ని సాతాను చేతిలో నుంచి తీసుకుని సంఘానికి ఇచ్చాడు. సంఘమనగా నువ్వు నేను. ఆ అధికారాన్ని మనం పొందుకున్నాం. కానీ అది మన జీవితంలో కనిపించాలంటే మొదటగా దేవుని మీద పూర్తి విశ్వాసం మనకుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. సాతాను వేసే ఉచ్చులో మనం పడకూడదని దేవుడు మన విశ్వాసాన్ని చూస్తాడు. ఎలాంటి సందర్భంలో అయినా నా దేవుడు నాకు తోడుగా ఉంటాడని, నా జీవితంలో ఆయన మాటే ఉండాలని, నా జీవితంలో ఏం జరిగినా అది నా దేవుని ఉద్దేశంతోనే జరుగుతుందని, ఎలాంటి సందర్భంలో అయినా నా దేవునికి అవిధేయత చూపించనని, ఇలా ఎప్పుడైతే సాతాను మాటలకు లొంగకుండా దేవునిపై మన విశ్వాసాన్ని పెంచుకుంటామో అప్పుడు మనం నిజంగా ఆ అధికారాన్ని పొందుకుంటాం. మనలో సరిగా విశ్వాసమే ఉండకుండా ప్రతి చిన్న విషయానికి దేవుని మీద అలిగి కోప్పడి జీవితం బాగున్నప్పుడు స్తుతించి, బాగులేనప్పుడు నోటికొచ్చిందల్లా వాగితే దానిని విశ్వాసం అంటారా? అలాంటి విశ్వాసానికా దేవుడు అంత గొప్ప అధికారాన్ని ఇచ్చేది? దావీదు ఎందుకంత గొప్ప రాజయ్యాడు? కొండ గుహలలో ఉండి తిండి తిప్పలు లేకున్నా ఎటునుంచి శత్రువులు వస్తారో అనే భయంలో కూడా దేవుని స్తుతించాడు. అవిశ్వాసాన్ని చూపించలేదు. కాబట్టి దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించాడు, అధికారాన్ని ఇచ్చాడు. తన తరతరాలు కూర్చొని తినగలిగేంత గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. దానియేలును సింహాల గుహలో పడేశారు. అయినా దేవుణ్ణి నిందించలేదు. నేనింత నీ పట్ల భారం కలిగి ఉన్నా నాకెందుకు ఇలా జరిగిందని దేవుణ్ణి ప్రశ్నించలేదు. ఆకాశం వైపు తలెత్తి, తండ్రి నీవే నాకు తోడు, నా ప్రతి స్థితిలో నువ్వున్నావని విశ్వాసంతో గట్టిగా నిలబడ్డాడు. ఆయన విశ్వాసానికి సింహాలు సహితం నోళ్లు మూశాయి. దేవదూతలే తనకు కాపలగా నిలబడ్డారు. షద్రకు మేషాకు అబేద్నెగో అగ్నిలో ఉంటూ కూడా దేవుణ్ణి స్తుతించారు. ఆ మంటల్లో కూడా వాళ్ళు అవిశ్వాసాన్ని చూపించలేదు. ఆ గొప్ప విశ్వాసం దేవుణ్ణి స్వయంగా ఆ అగ్నిలో ఉన్న వారి మధ్యలోకి వచ్చేలా చేసింది. వారిలో ఒక్క చిన్న వెంట్రుక కూడా కాలలేదని బైబిల్ చెప్తుంది. విశ్వాసానికి అంత గొప్ప శక్తి ఉంది. వీటన్నిటినీ ఎందుకు బైబిల్లో పొందుపరిచారో తెలుసా? కనీసం వాళ్ళను చూసైనా మన విశ్వాసాన్ని పెంచుకుంటామని, అలాగే దేవుని యందు నమ్మకం కలిగి ఇంకోసారి సాతాను ఉచ్చులో పడకుండా ఉంటామని. సిరి, విశ్వాసం అంటే ఇంత గొప్పదని నిజంగా నేను అనుకోలేదు. ఎందుకు దేవుడు మనలో ఉన్న విశ్వాసాన్ని పరీక్షిస్తాడని, ఎందుకు అలా బాధ పెడతాడని చాలాసార్లు అనుకున్నాను. కానీ అది బాధ పెట్టడం కాదు, మరొకసారి సాతాను నన్ను మోసపరచకుండా దేవునిపై నాకెంత విశ్వాసం ఉందో కనపరుచుకోవడానికి అని గ్రహించలేకపోయాను. దేవుడేం చేసినా అది మంచికే కాని చెడుకు కాదని తెలుసుకున్నాను. సిరి, ఇప్పటి నుంచి నా విశ్వాసాన్ని మాటలతో కాదు క్రియారూపంలో చూపిస్తాను.
జ్యోతి, కాంట్రాక్ట్ అనుకున్న దానికంటే మంచి అమౌంట్తో ఓకే అయింది. సో నీకు ఈ మంత్ శాలరీ హైక్ చేస్తున్నాను. Congrats.
Wow, thank you sir, thank you so much. Thank you దేవా. ఏంటమ్మా ఏవో గుమగుమలు వస్తున్నాయి, ఏమంట చేస్తున్నావు? మీ నాన్నకు జాబ్ వచ్చింది, అందుకే స్వీట్ చేస్తున్నాను. అవునా? అవును అమ్మా, దేవుడు నాన్నకు జాబ్ ఇప్పించాడు, నా శాలరీ హైక్ చేశాడు, మన పరిస్థితిని మార్చాడు. కాబట్టి మన తరపున ఒక ప్రేయర్ మీటింగ్ కండక్ట్ చేద్దామా? ఒక్క ఆత్మ రక్షించబడ్డా మన కుటుంబానికి ఆశీర్వాదమే కదా. నిజంగా తల్లి, మంచి మాట చెప్పావు, తప్పకుండా చేద్దాం. రేపే వెళ్ళి పాస్టర్తో మాట్లాడదాం.
కేవలం రక్షణ లేని వాళ్ళనే కాదు, రక్షణ తీసుకొని కూడా తప్పిపోతున్న వాళ్ళని కూడా మనం రక్షించగలగాలి. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్లకు కూడా షేర్ చేయండి. ఒడ్డుకు చేరిన మన అందరం దృఢంగా నిలబడి అంధకారంలో చిక్కబడి ఉన్న అనేక మందిని బయటికి లాగుదాం. Praise the Lord.